లక్షలు చెల్లించడం జరిగింది అధ్యక్ష. బి ప్రశ్నకు లేదండి. ఎంపికైన విద్యార్థులు ఎనిమిది వేల ఏడు వందల ఇరవై మూడు మంది, చెల్లించిన మొత్తం పదమూడు వందల తొంభై ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షలు, బకాయి ఉన్న మొత్తం నూట నాలుగు కోట్ల నలభై రెండు లక్షలు. డి ప్రశ్నకు అట్టి కేసులేమి లేవు. ఈ ప్రశ్నకు ప్రాసెస్లో ఉంది.
గౌరవ సభ్యులు కేపీ వివేకానంద్ గారు.
అధ్యక్ష అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. మంత్రి గారి సమాధానంలో సరే సరే అది మిస్టేక్ అయి ఉంటుంది. వెయ్యి తొంభై ఎనిమిది అధ్యక్ష, నూట తొంభై అని చెప్పినారు. అంటే the number of overseas scholarships sanction to S C S T B C minority and Brahmin students in year two thousand twenty four twenty ఫైవ్కి థౌజండ్ నైంటీ ఎయిట్ అని ఆన్సర్లో ఉంది అధ్యక్ష. మరి మంత్రి గారు నూట తొంభై ఎనిమిది అని చెప్పారు అధ్యక్ష. మరి అది కరెక్షన్ మరి నూట తొంభైయా లేకపోతే దేనిలో మిస్టేక్?
వెయ్యి తొంభై ఎనిమిది వెయ్యి తొంభై ఎనిమిది.
ఓకే, అది కన్ఫ్యూజన్. Thank you అధ్యక్ష. అదేవిధంగా వారి ఆన్సర్ వారి ఆన్సర్లో మరి ఇలాంటి పెండింగ్లు లేవు అంటే the the reasons for delay in sanction of those scholarships అంటే కూడా నో అని చెప్పి ఆన్సర్ ఇచ్చారు అధ్యక్ష. అధ్యక్ష, వారి సమాధానంలోనే అమౌంట్ డ్యూ నూట నాలుగు కోట్ల రూపాయలు ఉన్నట్టు మరి దాంట్లో ఉన్నది. రీజన్స్ ఫర్ డిలే అనేది మాత్రం దానికి సమాధానం చెప్పలేదు అధ్యక్ష. మూడోది అధ్యక్ష, the number of students who got already selected in overseas schemes and are studying in abroad, the quantum of amount pending for payment of them for second and third installments, the quantum of amount paid therein అంటే అధ్యక్ష ఎనిమిది వేల అంటే మొత్తం నాకు తెలిసి మొత్తము ఇప్పటివరకు అయినటువంటి స్టూడెంట్స్ మొత్తం ఎనిమిది వేల ఏడు వందల ఇరవై రెండు మంది ఇప్పటివరకు అయిన సంఖ్య అధ్యక్ష. మనం అడిగింది two thousand twenty four twenty ఫైవ్కి ఏందని అడిగినాం అధ్యక్ష. అధ్యక్ష, అదేవిధంగా వెదర్ it is fact అంటే సమస్యలు ఏమైనా ఎదుర్కొంటున్నారంటే నో సచ్ కేసెస్ అని చెప్తున్నారు అధ్యక్ష మంత్రి గారు. అది వాస్తవం కాదు అధ్యక్ష. నేను వారి దృష్టికి సభ ఈ సభ ద్వారా, ఎందుకంటే విదేశాల్లో వెళ్ళి తమ సెకండ్ ఇన్స్టాల్మెంట్ థర్డ్ ఇన్స్టాల్మెంట్ రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు చాలా అంటే చాలా. మాకు డైరెక్ట్గా మాకు కానివ్వండి, మీకు కూడా సంబంధించిన మీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ఖచ్చితంగా ఈ ఒక ప్రశ్నలు పెండింగ్ ఉన్నటువంటి బిల్స్ గురించి పదే పదే సెకండ్ ఇన్స్టాల్మెంట్ థర్డ్ ఇన్స్టాల్మెంట్ ఎప్పుడు వస్తే అడుగుతున్నారు అధ్యక్ష. వారి సమాధానంలోనే అమౌంట్ డ్యూ నూట నాలుగు కోట్ల రూపాయలు అని చెప్తా ఉన్నారు. మరి దాంట్లో మరి ఏం లేదని చెప్తున్నారు అధ్యక్ష. దీంట్లో కొంచెం క్లారిటీ లేదు అధ్యక్ష. అందుకే నేను స్పష్టంగా వారిని అడగదలుచుకున్నాను, ఈ రెండు సెకండ్ అండ్ థర్డ్ ఇన్స్టాల్మెంట్ ఎప్పటి వరకు ఎప్పటి వరకు మీరు ఇస్తారో క్లారిటీగా స్పష్టంగా చెప్పాలని చెప్పేసి నేను కోరుతాను. ఎందుకంటే పేద మధ్యతరగతి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బ్రాహ్మణులతో పాటు అగ్రవర్ణాలు ఉన్నటువంటి అందరు పేద విద్యార్థులు వెళ్ళి అక్కడ ఇరుక్కుపోయి ఈ ఫీజు రాక సెకండ్ ఇన్స్టాల్మెంట్ థర్డ్ ఇన్స్టాల్మెంట్ రాక ఇబ్బంది పడుతున్నట్టు మాట వాస్తవం.
వా వాస్తవం అధ్యక్ష. రెండోది, మేము అడిగినాం స్పష్టంగా two thousand twenty four twenty ఫైవ్లో మీకు వచ్చినటువంటి దరఖాస్తుల గురించి ఇలాంటి చెప్తలేరు అధ్యక్ష. ఈ ఇయర్ నాకు తెలిసి మేము కూడా అందరం కూడా ప్రతి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా పేద మధ్యతరగతిలో ఉన్నటువంటి బడుగులు బలహీన వర్గాలతో పాటు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులు దీనికి ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకున్నారు. పేపర్లో కూడా ఎంక్వైరీ జరిగింది, కానీ ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి సంకేతం లేదు కాబట్టి ఈ సంవత్సరానికి ఎలాంటి శాంక్షన్స్ ఇవ్వలేదని చెప్పి క్లియర్ కట్గా పేపర్లో వచ్చిన సంగతి నేను మీ ద్వారా నేను మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అయితే ఈ స్కీమ్ని ఉంచుతారా, కంటిన్యూ చేస్తారా లేదా అని ఎత్తేస్తారా, దీనికి స్పష్టంగా సమాధానం చెప్పాలని చెప్పేసి మంత్రి గారు కోరుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే భవిష్యత్ తరాల గురించి పెట్టుబడి విద్యార్థులపైన చెప్పేసి ముఖ్యమంత్రి గారు అన్నారు, కానీ భవిష్యత్ తరాల వారిది మరి ప్రశ్నార్థకంగా అంధకారంగా కనపడుతోంది ఈ యొక్క చర్య వల్లని చెప్పి చెప్పక తప్ప అధ్యక్ష. అధ్యక్ష రెండోది, మనకి దగ్గర దగ్గర మన బడ్జెటే మూడు లక్షల కోట్ల బడ్జెట్, లక్ష ఇరవై ఏడు కోట్ల రూపాయల అప్పు ఈ ఏడాది కాలంలో జరిగినట్టు స్పష్టంగా అర్థమైంది. ఒక వంద కోట్లు పేద విద్యార్థుల గురించి వెచ్చించడానికి ఎందుకు ప్రభుత్వం వెనకబోతుందని చెప్పి నేను ప్రశ్నిస్తాను అధ్యక్ష. ఈ నిర్లక్ష్య వైఖరికి కారణం ఏందో చెప్పాల్సిగా నేను మంత్రి గారిని కోరుతాను అధ్యక్ష స్పష్టంగా. అధ్యక్ష, మీరు ఓవర్సీస్ స్కాలర్షిప్ గురించి అడుగుతున్నాను. ఓవర్సీస్ స్కాలర్షిప్ లో మీరు ఇచ్చినట్టు మేనిఫెస్టోలో ఈ పేద మధ్యతరగతి అన్ని వర్గాల ప్రజలకు అధ్యక్ష, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఉన్నటువంటి అగ్రవర్ణాల పిల్లలందరూ కూడా ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు చేస్తా అని చెప్పేసి మాట ఇచ్చి ఇప్పటి వరకు దానికి ఊసలేదు అధ్యక్ష. కొత్త ఐదు లక్షలు ఎక్కువ కానీ కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుగు పోయినట్టు ఉన్న సంవత్సరానికి స్కీమ్ పైసలు లేవు అధ్యక్ష, ఉన్న రాలే పైసలు రాలే, ఇంకా దానికి సమాధానం చెప్పాలి అధ్యక్ష. అధ్యక్ష రెండోది అధ్యక్ష నేను పూర్తి కాలే.
అంటే ఈ చెప్పిన వెయ్యి ఎనభై వెయ్యి తొంభై ఎనిమిది మంది అసలు ఎత్తే ఎత్తివేత గురించే లేనప్పుడు ఈ క్వశ్చన్లను ఎందుకు ఉత్పన్నమవుతాయి? మీ గవర్నమెంట్లో మీ గవర్నమెంట్లో మీ గవర్నమెంట్లో మీరు పెండింగ్ పెట్టినాయి మేము పే చేసినాం. రెండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు మీరు పెండింగ్ పెడితే మేము వచ్చిన తర్వాత నూట నలభై కోట్ల రూపాయలు క్లియర్ చేయడం జరిగింది. ఇంకా ఎత్తివేత అనేది ఉంటే ఇంకా క్లియర్ ఎట్లా చేస్తాం సార్? ఇంకా ఉంచుతారా ఉంచరా అంటే అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి కాబట్టి మాకు కొన్ని ప్రాసెస్ చేస్తా ఉన్నారు, ఇంకా కొన్ని నియ నిబంధనలు పెట్టి తీసుకొస్తారు. ఇంకా ఉన్న పెండింగ్ మాకు మార్చి వరకు ఉన్న క్లియర్ చేయడానికి ఛాన్స్, మార్చి వరకు మేము క్లియర్ చేయడానికి అవకాశం ఉంది. ఎత్తేస్తారా తీసేస్తారా ఈ క్వశ్చనే లేదు అసలు. అక్కడ కోట్లు పెండింగ్ ఉందని చెప్పిన నూట నాలుగు కోట్లు పెండింగ్ ఉంది, నూట నలభై నూట నలభై కోట్లు క్లియర్ చేసినాం. మీరు పెట్టిన ఈ రెండు వందల నలభై నాలుగు కోట్ల రెండు వందల నలభై నాలుగు కోట్లలో మేము నూట నలభై కోట్లు క్లియర్ చేసినాము ఈ ఇయర్లో. మరి ఈ ఇయర్లో ఇంకా నూట నాలుగు కోట్లు మార్చి వరకు మేము పే చేసుకోవడానికి అకాడమిక్ ఇయర్ మాకు అవకాశం ఉంది, మేము క్లియర్ చేస్తాం అవి కూడా.
కేపీ వివేకానంద్.
Thank you thank you speaker sir. అధ్యక్ష, నేను నేను క్లారిటీ అంటే అధ్యక్ష, నేను అది పేద విద్యార్థుల గురించి స్పష్టంగా చేయవలసిన అవసరం, ఎందుకంటే విదేశాల్లో ఇరుక్కుపోయినారు కాబట్టి వారి సమస్యకి పరిష్కారం రావాలి కాబట్టి అడుగుతాం అధ్యక్ష. వారు చెప్పినట్టుగా రెండు వేల ఇరవై మూడు వరకు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఏడు వేల ఎనిమిది వందల ఒక్క మంది విద్యార్థులకు గాను ఒక్క వెయ్యి ఒక వంద ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఆరు కోట్లు ఓవర్సీస్ స్కాలర్షిప్ రూపంలో గత ప్రభుత్వం చెల్లించింది అధ్యక్ష. వారు చెప్పినట్టుగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ క్లియర్ అయిపోయి పెండింగ్ పెట్టే కాదు అధ్యక్ష, అవి సెకండ్ ఇన్స్టాల్మెంట్, థర్డ్ ఇన్స్టాల్మెంట్స్ అవి. దయచేసి మంత్రి గారు సరిదిద్దుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను అధ్యక్ష. దీంట్లో క్లియర్గా నూట నాలుగు కోట్ల రూపాయలు థర్డ్ ఇన్స్టాల్మెంట్ చెప్తారు, కానీ second instalment, third instalment pending ఉంది. ఈ సంవత్సరం అప్లికేషన్స్ క్లియర్ కాలేదు. దాని గురించి ఈ సంవత్సరం దరఖాస్తుల గురించి స్పష్టత ఇవ్వాల్సింది కోరుతూ అధ్యక్ష, ఒకటే ఒకటి స్పష్టంగా ఈరోజు రాష్ట్రంలో అర్థమవుతా ఉన్నది అధ్యక్ష. దీంతో పాటు ఓవర్సీస్ స్కాలర్షిప్స్తో పాటు ఫీ రీయింబర్స్మెంట్ కూడా దగ్గర దగ్గర పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా అధ్యక్ష, డబ్బులు చెల్లించాలంటే అధ్యక్ష అధ్యక్ష ప్రశ్న అడుగుతున్నా అధ్యక్ష, let me complete sir.
గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు Marri Rajasekhara Reddy గారు question question అడగండి, డి డీవియేషన్ కాకండి, క్వశ్చన్ అడగండి.
Sir నేను డీవియేషన్ అయితలేదు సార్, ఎక్కడ కూడా డీవియేషన్ అయితలేదు సార్.
ఫీజు రియంబర్స్మెంట్ కాదు ఇది, ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ క్వశ్చన్ కాదు ఇది, ఫీజు రియంబర్స్మెంట్ క్వశ్చన్ కాదు ఇది.
సార్ ఏ సార్ ఓవర్సీస్ ఓవర్సీస్ స్కాలర్షిప్స్ గురించే మాట్లాడుతున్నాను అధ్యక్ష.
ఓవర్సీస్ అడగండి, అడగండి.
ఈరోజు ఏ బకాయిలు చెల్లించాలన్నా, ఏ బిల్లులు చెల్లించాలన్నా మినిమం టెన్ పర్సెంట్ లంచం లేని బిల్లులు క్లియర్ చేశారు అధ్యక్ష ప్రభుత్వము. సేమ్ అధ్యక్ష.
మర్రి రాజశేఖర రెడ్డి గారు, ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు,
అధ్యక్ష అధ్యక్ష గౌరవ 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 సభ్యులు గౌరవ సభ్యులు వివేకానంద గారు సీనియర్ శాసనసభ్యులు. అస్పర్షన్ చేసే ముందు, ఎవరిపైనా అలిగేషన్ చేసే ముందు, ప్రభుత్వంపై నిందలు మోపే ముందు, వారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్ళ డ్రెస్సు చూసినాం అధ్యక్ష, వారు వేసుకున్న డ్రెస్సులు చూసినాం, సంతోషం. నిన్న నిన్న
కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
అధ్యక్ష
కౌశిక్ రెడ్డి గారు, రాజేందర్ రాజేందర్ రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి. ప్రతిదానికి జోషులలో ఎందుకు లేస్తావు? కూర్చో, కూర్చో.
ఎల్ఏ మినిస్టర్ గారు
అధ్యక్ష,
బయట.
sir, we take it very seriously అధ్యక్ష. Sir, as per rules and procedures, ఏదో మా కౌశిక్ రెడ్డి గారు మాట్లాడుతానో లేకుంటే ఇతర యువ శాసనసభ్యులు మొదటి మొదటిసారి వచ్చిన వారు మాట్లాడితే దానికో వివేకానంద్ గారు సీనియర్ శాసనసభ్యులు అధ్యక్ష. రూల్స్ ప్రొసీజర్స్కి సంబంధించిన అన్ని అంశాల విషయంలో వారికి అవగాహన ఉంది. రూల్స్ ప్రకారం కూడా వారు చదువుకొని ఉంటారు. రూల్ ఆఫ్ ప్రొసీజర్స్ కింద త్రీ ట్వంటీ ప్రకారం no allegation of a defamatory or incriminatory nature shall be made by a member against any person or a member. Sir, intimation to the speaker has to be given. Sir, ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా నోటికొచ్చినట్టు ఫ్లోర్ను ఉపయోగించుకొని ఈ విధంగా ప్రభుత్వంపై డిఫమేటరీ రిమార్క్స్ చేయడం సరికాదు అధ్యక్ష. వెంటనే గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాం, మీ ద్వారా వారిని కోరుతా ఉన్నాం. So he has to come forward to withdraw ఈ స్టేట్మెంట్. సార్, మేము మిమ్మల్ని కోరేది ఒకటే అధ్యక్ష, నేను ప్రతి సందర్భానికి సంబంధించి ఏ ఆధారం లేకుండా ఎవరిపైనా మాట్లాడాలంటే వితౌట్ నోటీస్ ఇచ్చే కార్యక్రమం జరగకూడదు. ఈ రూల్స్ మేం కాదు ఫ్రేమ్ చేసింది. ఈ రూల్స్ ఫ్రేమ్ చేసింది రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వారే ఇక్కడ కూర్చొని ఫ్రేమ్ చేసింది అధ్యక్ష. ఏ విధంగానైతే వారు డ్రెస్ వేసుకొని వస్తూ ఉన్నారో, ఇక్కడ కూర్చున్నప్పుడు ఒక వేషాలు, అక్కడ కూర్చున్నప్పుడు అక్కడ వేషాలు. ఏంది అధ్యక్ష ఇది? ఏంది అధ్యక్ష ఇది? ఏంది సార్ అధ్యక్ష ఇది? నిన్న నిన్న అయ్యప్ప స్వామి డ్రెస్సులు వేసుకొని వచ్చిండ్రు, చాలా గౌరవంగా భక్తి భక్తి హృదయంతో ఉంటారు అనుకున్నాము. మళ్ళా మధ్యాహ్నం చూస్తే అదే లొల్లి, అదే గడబడు. ఈరోజు ఆటో సోదరులకు సంబంధించిన డ్రెస్ వేసుకొచ్చిండ్రు, చాలా సంతోషం, వారి సమస్యలను గుర్తించిండ్రని అనుకుంటా ఉన్నాం. వారు ఇక్కడ కూర్చున్నప్పుడు ఏం చేసిండ్రు అధ్యక్ష? ఆటోకు సంబంధించిన వారి ఆటో రిక్షాలకు సంబంధించిన ట్యాక్సులు పెంచారు, వారికి కొత్త పర్మిషన్లు ఇవ్వలేదు, కొత్త ఆటోలు నిలుపుకోవడానికి రాలేదు. ఈ రోజు ఇక్కడ కూర్చున్నప్పుడు ఒకటి, అక్కడ పోయినప్పుడు ఆటోలను కూడా మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు అధ్యక్ష. దయచేసి నేను మీ ద్వారా కోరుతా ఉన్నాను, they have every right to wear. I'm not telling, I'm not disputing it అధ్యక్ష. They are every right to wear, but stand అనేది క్లారిటీగా ఇక్కడ ఉన్నప్పుడు కానీ అక్కడ ఉన్నప్పుడు కానీ ఒక రీతిగా ఉంటే ప్రజలు కూడా విశ్వసిస్తారు. ఇక్కడ ఉన్నప్పుడు ఒక రీతిగా ఉన్నారు, అక్కడ ఉన్నప్పుడు ఇంకో రీతిలో పోయే ప్రయత్నం చేయకుండా ఈరోజు మీరు మీకే ఆటోలకు సంబంధించిన అంశం విషయంలో మేము ఆటో డ్రైవర్లకు సంబంధించి కానీ రేపు రాబోయే కాలంలో ఆటోకు సంబంధించి అరే మీరు పది సంవత్సరాల్లో చేయలేదు, మిమ్మల్ని అన్ని పది నెలల్లో చేయమంటే ఎక్కడి నుంచి కుదురుతుంది? ఈరోజు మీరు ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసి ఇక చేయండి చేయండి అంటే ఎక్కడి నుంచి చేస్తారు? మేము గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తాము, ఖచ్చితంగా చేస్తాం. ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానం సమయం తీసుకుంటాము.
కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు,
సమయం తీసుకొని అందరికీ కూడా మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలు కానీ మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని ప్రజలకు అందజేస్తాము, అమలు చేస్తాం అధ్యక్ష. Sir, before that he has to withdraw his remarks అధ్యక్ష.
కే కేపీ వివేకానంద గారు, నిన్న నిన్ననే సీనియర్ శాసనసభ్యులు శ్రీ హరీష్ రావు గారు వచ్చి ఈ త్రీ ట్వంటీ విషయంలో పట్ల వారు ఒక అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. వారు చెప్పిన ప్రకారం మేము దాంట్లోకి వెళ్ళి వాటిని తొలగిస్తున్నాం. మీరు కూడా ఈ విధంగా మాట్లాడడం భావ్యం కాదు. ఇది త్రీ ట్వంటీకి అగెనెస్ట్గా ఉన్నది. తప్పకుండా వాటిని తొలగించే ఏర్పాటు చేస్తాం. రైట్, చెప్పండి.
ఇది పేద విద్యార్థులకు సంబంధించిన అంశం అధ్యక్ష. Yes, I'm I'm a word I'm alleging, నేను ఆరోపిస్తున్నాను పది పర్సెంట్ లంచాలు తీసుకుంటే ప్రభుత్వంలో చక్కెరగా చెప్తాను అధ్యక్ష నేను. ఎస్ ఎస్ బరాబర్ చెప్తాను. హౌస్
వేరే మినిస్టర్ గారు.
సార్, ఈరోజు ఇప్పటికి కూడా గౌరవ సభ్యుడు ఆ విధంగా మాట్లాడటం అనేది సరికాదు. అనేక ఇప్పుడు వాటి గురించి చర్చ పెట్టమని చెప్పండి అధ్యక్ష. పది సంవత్సరాల కాలం పాటు ఎవరు ఏ విధంగా కమిషన్లు తీసుకున్నారు, ఏ సందర్భంలో తీసుకున్నారు, ఎక్కడ ఏ విధంగా తీసుకున్నారు, ఏ విధంగా ఏ విధంగా నడిచింది ఖచ్చితంగా కూడా చర్చ చేద్దాం. తీసుకోకుంటే తీసుకోలేదు. ఈరోజు ఒట్టిగానే బట్టగాల్చి నెత్తిపై మా మీద వేద్దామనే కార్యక్రమం చేసి ప్రజలను పక్కదారి. ఇప్పుడు వారు అడుగుతా ఉన్నది ఓవర్సీస్ స్కాలర్షిప్ గురించి. వారికి వారి దగ్గర సమాచారం లేదు. ఈ విధంగా మాట్లాడితే మళ్ళా సభ దృష్టిని మళ్లించాలనే ప్రయత్నం. కానీ మీరు ఓవర్సీస్ స్కాలర్షిప్ కు సంబంధించి ఓవర్సీస్ స్కాలర్షిప్ సంబంధించి మా సహచర మంత్రివర్గ సోదరిమని చెప్పింది. ఓవర్సీస్ స్కాలర్షిప్ కు సంబంధించి ఎక్కడా ఆపలేదు, ఆపలేదు, ప్రాసెస్ లో ఉంది, ప్రాసెస్ లో ఉంది అని చెప్పడం జరిగింది. ప్రాసెస్ లో ఉంది అంటే జరుగుతాయి, ఎక్కడ కూడా ఏ స్కాలర్షిప్ ఆపలేదని చెప్తా ఉంటే దాన్ని ముందుకు తీసుకెళ్లే దాంతో సమాచారం పూర్తి స్థాయిలో లేకుండా ఇష్టారాజ్యంగా డిఫమేటరీ స్టేట్మెంట్స్ చేయటం ప్రభుత్వం పైన సరికాదు. Sir, you have to take it very seriously sir. If put a discussion sir, put a discussion on it. Let's discuss, let's discuss sir. అధ్యక్ష, we are here, we will try, we will put everything before the house.
డెఫినెట్లీ ఏదో ఇష్టం రాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? ఏ ఇదేం సార్ అధ్యక్ష, మీరు చెప్తా ఉన్నారు ఒక పక్షాన సభాపతి గారి చెప్పే మాటల పైన కూడా గౌరవం లేదు, ఆ చైర్ పైన గౌరవం లేదు. మీరు చెప్పిన అంశాన్ని విషయంలో కూడా దాన్ని తొలగిస్తామని చెప్తే మళ్ళా తొలగియొద్దు ఉండాలి అని చెప్తే మేము మాకు కూడా అవకాశం ఇవ్వండి, మా సభ్యులు కూడా మాట్లాడతారు, ఏ విధంగా అయిందో మాట్లాడతారు, ఏ విధంగా చేయాలో మాట్లాడతారు. ఏంది అధ్యక్ష, let him restrict that and all those. నేను I request honourable member also to withdraw because we have to stand. వారు కూడా చదువుకునేవారు. ఇష్టరాజ్యం కట్టుకోలే మాట్లాడితే అధ్యక్ష. కౌశిక్, నేను కౌశిక్ గారిని కూడా కోరుతా ఉన్నా, వారు ఫస్ట్ టైం మెంబర్ కాదు, వివేకానంద్ గారు ఇది సీనియర్ మెంబర్. కౌశిక్ గారు మాట్లాడిందంటే అర్థం చేసుకోవచ్చు, కానీ నేను కోరుతా ఉన్నా వివేకానంద్ గారిని, ప్లీజ్ విత్డ్రా. నేనే చెప్తా ఉన్నాను, he has to withdraw his remarks what is been made time and again. If you wants sir, please take an action.
Vivekananda గారు మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగిస్తున్నాను. మర్రి మర్రి రాజశేఖర రెడ్డి గారు ప్లీజ్. అయిపోయి అయిపోయింది. దయచేసి మీరు దయచేసి మీరు ఒకరితో వలకకుండి మాట్లాడండి. అయిపోయింది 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 మాట్లాడండి. మర్రి రాజశేఖర రెడ్డి గారు మీ సభ్యుడు కాదా? రాజశేఖర రెడ్డి గారు మీ సభ్యుడు కాదా? అయిపోయింది అయిపోయింది. క్వశ్చన్ క్వశ్చన్ అయిపోయింది క్వశ్చన్ అయిపోయింది. ఆన్సర్ కూడా ఇవ్వడం జరిగింది.
కూర్చున్నా కూర్చున్నా.
ప్లీజ్ ప్లీజ్ కేటీఆర్ గారు, మీరు మీరు ఎందుకు సభా సమయాన్ని వృధా చేస్తున్నారు కేటీఆర్ గారు? దయచేసి చేయకండి. ఒక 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 ఎల్ఏ మినిస్టరు, ఒక సీనియర్ శాసనసభ్యులు ఈ విధంగా చేసుడు మీకు మీకు బాహ్యం అనిపిస్తుందా? దయచేసి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. అయిపోయింది, మీరు వకాల్తా చేయవలసిన అవసరం లేదు, అయిపోయింది. మరి రాజశేఖర రెడ్డి గారు లేవండి, ఇచ్చేది లేదు, ఇచ్చేది లేదండి, అయిపోయింది. క్వశ్చన్కు ఆన్సర్ అయిపోయింది. లేదండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ అండి, ప్లీజ్. లేదు లేదు, మీరు ఈ విధ మీరు ఈ విధంగా అడిగితే ఇచ్చే ప్రసక్తే లేదు. మీరు ఈ విధంగా అడిగితే ఇచ్చే ప్రసక్తే లేదు. టైం సమయం వృధా చేస్తున్నారు, దయచేసి సభా సమయాన్ని వృధా చేస్తున్నారు. అనుచిత వ్యాఖ్యలు చేసి మీ సభ్యులు చేస్తున్నారు, సీనియర్ శాసనసభ్యులు మీరు కూడా చేస్తున్నారు. కొత్త వాళ్ళకి ఇదే ఇదే నేర్పిస్తున్నారా మీరు? కొత్త శాసనసభ్యులకు ఇదే నేర్పిస్తున్నారా? ప్లీజ్ దయచేసి ప్లీజ్. మరి రాజశేఖర రెడ్డి గారు మాట్లాడండి. కౌశిక్ రెడ్డి గారు మీరు మాట్లాడితే నేను సస్పెండ్ చేస్తాను మిమ్మల్ని, నేను చెప్తున్నా చూడు, సభ నుంచి సస్పెండ్ చేసి పడేస్తా. మీరు కూర్చోండి ప్లీజ్, కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో, నువ్వు కూర్చో.
వి- కే- కేపీ వివేకానంద గారు మాట్లాడండి, మాట్లాడండి.
శాంక్షన్ చేయలేదు, ఒక్కరికి కూడా శాంక్షన్ చేయలేదు.
అధ్యక్ష, ఇది బాధ ఏంటంటే స్టూడెంట్స్ ఇరుక్కుపోయినారు విదేశాల పోయి, ఇబ్బంది పడుతున్నారు అక్కడ. అది బర్నింగ్ ప్రాబ్లం అధ్యక్ష, అది సీరియస్. ఎందుకంటే వాస్ ఇక్కడైతే ఆత్మహత్యలు చేసుకుంటు నిన్ననే అక్బరుద్దీన్ ఓవైసీ గారు చాలా క్లియర్ చెప్పారు, ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలంటే ఐదు లక్షలు తీసుకుంటారని చెప్పారు నిన్న క్లియర్గా. అక్బర్ గారు సీనియర్ శాసనసభ్యులు కదా అధ్యక్ష. వాస్తవం ప్రభుత్వము వీటిని దృష్టిలో తీసుకొని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే పేద పిల్లలకు బాగుంటుంది, అది మా ఉద్దేశం తప్ప ఏదో రాజకీయాలు చేయాలంటే అవసరం కాదు అది కాదు అధ్యక్ష. స్పష్టంగా ఒకటే కోరుతా ఉన్నాను, ఈ two thousand twenty four twenty five సంబంధించిన అప్లికేషన్ దరఖాస్తులన్నీ కూడా ఇప్పటి కూడా కొత్తది ఒకటి కూడా ఇవ్వలేదని మా దృష్టికి వచ్చింది. ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి, ఎంతమంది సెలెక్ట్ చేసిర్రు, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఏమైనా ఇచ్చిర్రా ఈ సంవత్సరం, దానిపైన స్పష్టత ఇవ్వాలని మంత్రి గారు కోరుతున్నారు. వారు పది సంవత్సరాల నుంచి కలిపిందంతా కూడా కలిపి చెప్తా ఉన్నారు, కాదు ఈ సంవత్సరం చెప్పాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా అధ్యక్ష, నిన్న చెప్పినటువంటి ఫీ రింబర్స్మెంట్లో కూడా ఆత్మ సర్టిఫికేట్స్ లేక ఉద్యోగాలు వచ్చి సర్టిఫికేట్స్ ఇవ్వలేకపోతుంది, తీసుకోలేకపోతున్నారు అధ్యక్ష కాలేజ్ నుంచి. ఆత్మహత్యలు ఫార్మర్స్ కంటే, వ్యవసాయదారుల కంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు.
జీరో అవర్లో తీసుకుందరు, జీరో అవర్లో తీసుకుందరు, జీరో అవర్లో తీసుకుందరు.
కాబట్టి మీరు దయచేసి విద్యా దయచేసి విద్యార్థుల పట్ల సానుకూలంగా పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క వారి యొక్క ప్రాణాలు హరించకుండా వారికి తక్షణం బిల్లు ఇవ్వాలి.
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్. వివేకానంద గారు కంక్లూడ్ చేయండి.
ఏదైతే నేను ఆరోపణ చేస్తానో దాన్ని సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే అందరికి బాగుంటుంది తప్ప ఏదో ఆరోపణ రాజకీయ ఆరోపణ కాదు అధ్యక్ష. విత్ ఆల్ ప్రూఫ్ నిన్న మాట మీద నిలబడతా ఉన్నాను. ఈ టెన్ పర్సెంట్ బంద్ చేసుకోవాలని చెప్పేసి నేను కొడతా ఉన్నాను.
శ్రీనివాస్ గారు.
ఒక అధ్యక్ష, వీళ్ళు మాట్లాడితే ఈ ప్రభుత్వాన్ని చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమం చూసి ఓర్వలేక మాట్లాడిన మాటలు తప్ప వివేక్ గారు మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలి. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలంలో గాడిన పెడుతుంది, రాష్ట్రాన్ని ధ్వంసం చేసిర్రు, విధ్వంసం చేసిర్రు. కమిషన్ కాకతీయ, కమిషన్ కాళేశ్వరము, కమిషన్ బర్లు, కమిషన్ గొర్రెలు, కమిషన్ చేపలు, టెలిఫోన్ ట్యాపింగ్లు, ఈ కార్ రేసింగ్లలో ప్రతి దానిలో కమిషన్లకు అలవాటు పడ్డ పాత ప్రభుత్వం పచ్చ కాములను దేశం అంతా పచ్చగన్నట్టు వాళ్ళు తీసుకున్నట్టుగా వాళ్ళు చేసినట్టుగా చేస్తున్న చెప్పినటువంటి ఆరోపణలు ఇది శుద్ధ తప్పు అధ్యక్ష. ప్రజలందరూ గమనిస్తున్నారు, ఈ వారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా ఈరోజు చిత్తశుద్ధం పనిచేస్తుంది. వారి మాటలు మీరు వెనక్కి తీసుకోమని చెప్పినప్పటికీ, ఈ రికార్డు చేత తొలగిస్తామని చెప్పినప్పటికీ కూడా అదే పదే పదేగా వారు మాట్లాడేటువంటి మాటలు ఏవైతున్నాయో ఇదందరూ కూడా దళిత బంధువులకు కూడా అధ్యక్ష వాళ్ళు తీసుకున్నట్టు ఒకటా రెండా వాళ్ళు పది సంవత్సరాలలో కమిషన్ల పేరిట వేల కోట్లకు పడిగెత్తినటువంటి వాళ్ళే ఈరోజు మా మీద మాట్లాడారు అధ్యక్ష అంటున్నాం. ఈరోజు ప్రజలు వాళ్ళని తిరస్కరించి ప్రతిపక్షాన్ని పరిమితం చేసిన, లోక్సభ ఎన్నికల్లో జీరోకు పరిమితం చేసిన, ఈరోజు డిపాజిట్ కోల్పోయినప్పుడు కూడా ఈరోజు ఈ విధంగా ఇంకా మనసు మార్చుకొని మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఆ మాటలను తొలగించిన అధ్యక్ష. ఈరోజు చైర్ను కూడా బెదిరించే విధంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. మీరు మాట్లాడితే మీతో సమానంగా వారు మీ పైన కూడా మాట్లాడిన మాట్లాడేది సరైనది కాదు. మీరు చక్కగా రూలింగ్ ఇచ్చి సరే మీరు మీరు కొత్తగా వచ్చిన సభలకు అధ్యక్ష మాకు ఆదర్శంగా ఉండాల్సిన వీళ్ళు ఎవరంటే మీరు ట్వంటీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు అధ్యక్ష. ఇరవై ఒక్క సంవత్సరం నుంచి సభలు ఉన్నామని చెప్పి చూపించి చెప్పి సూచన చేసేటువంటి వీళ్ళు ఈ విధంగా మాట్లాడితే దాన్ని ఖండించకుండా ప్రోత్సహించడం ఎంతవరకు సభ అధ్యక్ష? ఈ రోజు వారి యొక్క విధానాన్ని ప్రజలు తిరస్కరిస్తున్నారు, హౌస్ లో కూడా ప్రతి ఒక్కరు ఖండిస్తున్న సందర్భం అధ్యక్ష. ఈ వారి మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం, లేదంటే రికార్డు సరి చేసి ఆ మాటలు తొలగించాలని చెప్పి మేము కోరుతున్నాం అధ్యక్ష.
మరి మరి గౌరవ సభ్యులు మర్రి రాజశేఖర రెడ్డి గారు.
Thank you speaker గారు. ఈ విద్యా సంవత్సరంలో.